చూడండి ఫ్రెండ్స్, InterLink network అనేది ప్రపంచాన్ని మార్చగలిగేటువంటి ఒక డీసెంట్రలైజ్డ్ హ్యూమన్ కంట్రిబ్యూషన్ ఎకోసిస్టమ్ అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఇప్పుడు వాళ్ళు ఒక క్రిటికల్ హింట్ అయితే ఇచ్చారు. అదేంటంటే మొదటి InterLink Treasury అనేది ఏ దేశం వారిదో గెస్ చేయండి అని అయితే అన్నారు. ఇది చిన్న ట్వీట్ కాదు ఫ్రెండ్స్, Interlink ఎకానమీకి ఒక గేమ్ చేంజింగ్ మైలురాయి అని అయితే నేను చెప్పదలుచుకున్నాను. ఈ వీడియోలో ఈ ట్వీట్ వెనక ఉన్నటువంటి అసలు మీనింగ్ ఏమిటి, ఏ దేశం ముందుంటుంది, ఎందుకని వీళ్ళు ఒక స్టాట్యూ ఇమేజ్ అయితే పోస్ట్ చేశారు, ఇవన్నీ కూడా డీప్గా అయితే బ్రేక్ డౌన్ చేసుకుందాం. ఇక మనం మన వీడియోలోకి వెళ్తే, hi friends, welcome to our YouTube channel. ఈ స్క్రీన్ షాట్లో మనకు మూడు ముఖ్యమైన విషయాలు అయితే కనిపిస్తున్నాయి. అవేంటంటే, నెంబర్ 1, Interlink labs యొక్క అఫీషియల్ అకౌంట్ నుంచి పోస్ట్ అయితే వచ్చింది, అంటే వెరిఫైడ్ బ్యాడ్జ్, అదేవిధంగా గ్లోబల్ సింబల్. ఈ రెండు కూడా InterLink network యొక్క టీం అనేది ఇప్పుడు ఒక పెద్ద గ్లోబల్ మూవ్కి అయితే సిద్ధంగా ఉంది అని అయితే తెలియజేస్తున్నాయి. అదేవిధంగా రెండోది ట్వీట్ కంటెంట్, అంటే which country's company will establish the first interlink treasury, అంటే Interlink Treasury అనేది మొదట ఎక్కడ ఏర్పడుతుంది, అంటే ఒక దేశంలో ఒక కంపెనీ అనేది ట్రెజరీని లాంచ్ చేయబోతుంది అనేది అర్థమవుతుంది. ఇది సాధారణ పార్ట్నర్షిప్ కాదు ఫ్రెండ్స్, దీన్ని ఒక full scale interlink economic node అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా మూడవది హ్యాష్ ట్యాగ్స్ చూడండి, ఒకటి Interlink, రెండవది ITLG, మూడవది ITL. ఇవి మూడు కూడా Interlink యొక్క ఎకోస్పేర్లో ప్రధాన పిల్లర్స్ అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే Interlink అనేది మెయిన్ నెట్వర్క్, ITLG అనేది గవర్నెన్స్ అండ్ కంట్రిబ్యూషన్ లేయర్, అదేవిధంగా ITL అనేది Interlink యొక్క ఎకోసిస్టానికి ఇది ఒక అఫీషియల్ టోకెన్ అని చెప్పేసి అనుకోవచ్చు. అటువంటప్పుడు Interlink యొక్క treasury అంటే ఏమిటి అనే విషయానికి వస్తే, treasury అంటే ఒక దేశంలో మన Interlink యొక్క ఎకానమీకి ఒక గేట్వే అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది ముఖ్యంగా మూడు పనులైతే చేస్తుంది. మొదటిగా real world companies plus interlink ecosystem bridging, రెండవది హ్యూమన్ కంట్రిబ్యూషన్ స్కోర్ ఆధారంగా రివార్డ్స్ యొక్క డిస్ట్రిబ్యూషన్, అదేవిధంగా మూడవది ITL token economic circulation, అంటే ఇది దేశాల వారీగా వచ్చేటువంటి ఒక డీసెంట్రలైజ్డ్ ఫైనాన్షియల్ హబ్ లాంటిది. Web3 plus AI plus human credit score కలిసి పనిచేసేటువంటి ఒక కొత్త ఆర్థిక వ్యవస్థ అనైతే అర్థమవుతుంది. ఇప్పుడు మొదటి treasury అనేది ఎక్కడ ఏర్పడుతుందో అనేది Interlink యొక్క ఫ్యూచర్ డైరెక్షన్ అనేది కంప్లీట్ గా చూపిస్తుంది. ఇప్పుడు ఈ స్టాట్యూ ఎందుకు పోస్ట్ చేశారు అనే విషయాన్ని కానీ చూసుకుంటే, ఈ ఇమేజ్ అనేది ఒక క్లాసిక్ ఫిలాసఫర్ యొక్క స్టాట్యూ. ఈ స్టాట్యూ అనేది ఒక కంప్యూటర్ ముందైతే కూర్చొని ఉంది. ఈ సింబల్ యొక్క మీనింగ్ వచ్చేసి old world meets new world, అంటే ఒక ప్రాచీన జ్ఞానం ప్లస్ ఆధునిక బ్లాక్ చైన్ ఏఐ టెక్. ఒక విధంగా చూస్తే InterLink network యొక్క ఫిలాసఫీ కూడా ఇదే. ఏంటి? మనిషి యొక్క విలువ ఆధారంగా ప్రపంచాన్ని కలపటం. అదేవిధంగా ఈ సింబల్ యొక్క రెండు మీనింగ్ అని చూసుకుంటే, డీప్ థాట్ ప్రాసెస్, అంటే Interlink యొక్క treasury అనేది ఏ దేశంలో ఉండాలి, దీనిలో లోతైన ఆర్థిక వ్యవస్థ, అదేవిధంగా రాజకీయ సాంకేతిక అంచనాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా సింబల్ యొక్క మూడో మీనింగ్ కానీ చూసుకుంటే సివిలైజేషన్ లెవెల్ చేంజ్, అంటే స్టాట్యూస్ అని అనుకుంటే ఇవి సివిలైజేషన్ రూట్స్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు InterLink network అంటే నెక్స్ట్ జనరేషన్ సివిలైజేషన్ ఆర్కిటెక్చర్ అని అయితే అనుకోవచ్చు. దీంతో వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారంటే ఈ నిర్ణయం అనేది ప్రపంచం యొక్క భవిష్యత్తుని మార్చగలిగే ఒక స్టెప్ అని చెప్పేసి చెప్పదలుచుకున్నారు. ఇప్పుడు ఏ కంట్రీలో ఈ treasury అనేది మొదలవుతుంది అనే విషయాన్ని కానీ చూసుకుంటే ఈ ట్వీట్లో కంట్రీ పేరైతే మెన్షన్ చేయలేదు, కానీ డేటా ఆధారంగా అనలైజ్ అయితే చేసుకుంటే నాకు తెలిసి ఆప్షన్ 1 వచ్చేసి UAE లేదంటే దుబాయ్. ఎందుకు ఇక్కడే అనే విషయానికి వస్తే ఇక్కడ Web3 యొక్క టెక్నాలజీకి లార్జెస్ట్ ఫ్రెండ్లీ గవర్నమెంట్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా AI, crypto, block chains ఏవైతే ఉన్నాయో వాటికి ఓపెన్ పాలసీస్ కూడా ఉన్నాయి. అదేవిధంగా InterLink network లాంటి ఫ్యూచరిస్టిక్ ఎకోసిస్టమ్స్ కి ఒక బెస్ట్ లొకేషన్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఛాన్స్ గాని చూసుకుంటే వెరీ హై అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా ఆప్షన్ 2 వచ్చేసి India. ఎందుకని India అని అనుకుంటే ఈ Web3 యొక్క డెవలపర్స్ లో ఇండియానే నెంబర్ 1 స్థానంలో ఉంది. అదేవిధంగా InterLink యొక్క India కమ్యూనిటీ అనేది చాలా యాక్టివ్గా అయితే ఉంది. టాలెంట్ ప్లస్ కాంట్రిబ్యూషన్ ఎకోసిస్టానికి బెస్ట్ ఛాన్స్ అని చెప్పేసి అనుకోవచ్చు. దీనికి ఉన్న ఛాన్స్ కానీ చూసుకుంటే మీడియం టు హై. అదేవిధంగా ఆప్షన్ 3కి వెళ్తే Singapore. ఎందుకంటే ప్రపంచంలోనే టాప్ డిజిటల్ ఎకానమీ సెంటర్ అని చెప్పేసి అనుకోవచ్చు. రెగ్యులేటరీ క్లారిటీ కూడా హై ఛాన్స్ అనుకోవచ్చు. Singapore కున్న ఛాన్స్ కానీ చూసుకుంటే మీడియం అనుకోవచ్చు. అదేవిధంగా ఆప్షన్ 4 వచ్చేసి USA. ఎందుకంటే బిగ్గెస్ట్ టెక్ కంపెనీస్ ఉన్నాయి, కానీ రెగ్యులేటరీ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. USAలో ఛాన్స్ వచ్చేసి లో టు మీడియం అనుకోవచ్చు. అదేవిధంగా ఆప్షన్ 5 వచ్చేసి సౌత్ కొరియా. ఎందుకంటే టెక్ అడాప్షన్ స్పీడ్ అనేది చాలా ఎక్కువగా ఉంది. సౌత్ కొరియా యొక్క ఛాన్స్ వచ్చేసి మీడియం అనుకోవచ్చు. ఇది ఒక గెస్సింగ్ గేమ్ అన్నట్టుగా ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. ఇది ఒక కమ్యూనిటీ యొక్క ఎంగేజ్మెంట్ కి ఒక బెస్ట్ స్ట్రాటజీ అని కూడా అనుకోవచ్చు. మరి ఈ ట్వీట్ అనేది మనకి ఎందుకు ఇంపార్టెంట్ అనే విషయానికి కానీ వస్తే treasury యొక్క లాంచ్ అనేది ITL token కి ఒక రియల్ వరల్డ్ యూటిలిటీ అయితే ఇస్తుంది. అదేవిధంగా InterLink యొక్క ఎకానమీని ప్రపంచం మొత్తానికి కూడా చూపించడం జరుగుతుంది. అదేవిధంగా కంపెనీస్ యొక్క అఫిషియల్ ఆన్బోర్డింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. దానితో పాటు ITLG యొక్క గవర్నెన్స్ కూడా యాక్టివ్ అవుతుంది అనుకోవచ్చు. అదేవిధంగా హ్యూమన్ కాంట్రిబ్యూషన్ స్కోర్ యొక్క ప్రాక్టికల్ యూసేజ్ కూడా మొదలవుతుంది అనుకోవచ్చు. ఇది InterLink network లో మొదటి real world integration mile stone అనుకోవచ్చు. ఈ ట్వీట్ గురించి ఫైనల్ గా కానీ చూసుకుంటే ఈ ట్వీట్ అనేది సింపుల్ గా కనిపించినా గానీ దీనికి పెద్ద స్ట్రాటజిక్ మీనింగ్ అయితే ఉంది. InterLink యొక్క గ్లోబల్ ఎక్స్పాన్షన్ అనేది మొదలైంది అని చూపించడానికి ఒక కన్ఫర్మేషన్ అనుకోవచ్చు. అంటే ఒక దేశంలో అఫీషియల్ గా treasury అనేది ప్రారంభం, అదేవిధంగా ITL ఎకోసిస్టానికి ఒక లెజిటిమసీ, అదేవిధంగా Web3, AI, human economy అనేది ఒకేసారి లాంచ్ అవ్వటం. వీటిని చూసినప్పుడు ఇది InterLink network యొక్క ఫ్యూచర్ మీద ఒక మ్యాసివ్ బుల్లిష్ సిగ్నల్ అయితే కనపడుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు InterLink Treasury అనేది మొదట ఏ దేశంలో లాంచ్ అవుతుందో మీరు కూడా గెస్ చేయండి. మీరు ఏ దేశంలో మొదలవుతుంది అని అనుకుంటున్నారో దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా ఈ అప్డేట్ గురించి నేను చెప్పిన విషయాలు అనేవి మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ నెట్వర్క్కి సంబంధించి మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.